Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న విషయం గురించి తెలియజేస్తాను. ఇది కొద్దిగా జాగ్రత్తగా వినండి. చాలామందికి ఇది అర్థం అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మ్యాటర్లకు మనం వెళ్ళినట్లయితే కువైట్కి మనం అందరం కూడా మన ఫ్యామిలీ కోసం వచ్చి ఉంటాం. ఎంతో కొంత డబ్బులు సంపాదించి ఫ్యామిలీని బాగా చూసుకోవడం కోసం, వారి కోసం ఏదైనా ఆస్తులు కూడపెట్టడం కోసం కానీ, లేదు ఇంక వేరే ఏదైనా ఏర్పాట్లు చేయడం కోసం అని చెప్పేసి మనం ఇక్కడికైతే వచ్చి ఉంటాం. అలాగే మనకి సంబ మనకు సంబంధించి ఏదైనా అప్పులు ఇలాంటివి ఉంటే కనుక తీర్చుకోవడానికి వచ్చి ఉంటాం. అయితే ఇక్కడ కొంతమంది కువైట్లో చాలా సంవత్సరాలుగా ఉంటున్నారు, బాగానే డబ్బులు అయితే కనుక సంపాదించుంటారు, ఇంటికి పంపించుంటారు, ఇంటి దగ్గర ఇల్లు కొని ఉంటారు, ఆస్తులు సంపాదించుంటారు, బంగారం కొని ఉంటారు, అలాగే ఇంకా చాలా కూడబెట్టుండొచ్చు. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ విషయంలో కొంత తప్పు చేస్తుంటారు. వాళ్ళు కువైట్లో ఉన్నన్ని రోజులు సరిగ్గా తిని తినక కష్టపడి ఏదో డబ్బులు సంపాదించుంటారు. సో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుని ఉంటారు. జీవితం అంతా ఇక్కడే గడిచిపోయి ఉంటుంది. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇదంతా జరిగి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు పంపించినటువంటి డబ్బులు కానీ, లేదంటే వీళ్ళు అక్కడ కూడబెట్టినటువంటి ఆస్తులు కానీ ఏవైతే ఉంటాయో వాళ్ళు వీళ్ళపైన పెట్టుకోకుండా ఇలా పిల్లల పేరు పైన కానీ భార్య పేరు పైన కానీ ఇలా పెట్టింటారు. అందులో కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఇక్కడ ఇన్ని రోజులు కష్టపడి ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఇంటికి వెళ్ళింటారో అలాంటి వారిలో కొంతమందికి చాలా చేదు అనుభవాలు అయితే ఎదురవుతుంటాయి. ఆ పిల్లలు కానీ భార్య కానీ లేదంటే భర్త కానీ సరిగ్గా చూసుకోకపోవడం, వీళ్ళకి సరైన గుర్తింపు ఇవ్వకపోవడం, అలాగే వీళ్ళు సంపాదించిన ఆస్తులపైన వీళ్ళకే హక్కు లేకుండా పోవడం, సో ఇలాంటివి అయితే ఇంకా జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమిటి? ఇన్నాళ్ళు కష్టపడి సంపాదించి ఫ్యామిలీ కోసం ఎంత చేస్తే ఆఖరికి ఇతనికి ఏమీ లేకుండా పోయింది, లేదంటే ఆవిడకి ఏమీ లేకుండా పోయింది. అది మగ కావచ్చు ఆడ కావచ్చు. సో సంపాదించిన ఆస్తి పోయే, అంటే ఆ పిల్లలు తీసుకున్నారో లేదంటే భర్త భార్య తీసేసుకుంటారు, ఇతన్ని సరిగ్గా చూడరు, పట్టించుకోరు. చాలామంది ఈ విధంగా ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకొని రోడ్ల పైన పడ్డ వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి విధంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఉన్నంతకాలం హ్యాపీగా తినండి, మీకు సరిపడే అమౌంట్ని మీరు కూడబెట్టుకోండి, మీ ఫ్యామిలీకి కొంత కూడబెట్టండి. సో వచ్చిందంతా మొత్తం ఫ్యామిలీకి అని చెప్పేసి పెట్టేసి చివరికి మీకేమీ లేదనుకోండి, మీ భవిష్యత్తు ఏంటి, తర్వాత మీరు ఎలా బతకాలి? సో అది కూడా చూసుకోండి. కాబట్టి మీకంటూ ఒక ప్లాన్ చేసుకొని కొంత అమౌంట్ని మీరు సేవ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి కొంత సేవ్ చేసి పెట్టండి. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉన్న రోజులే మీరు కష్టపడగలరు. ఆరోగ్యం కొద్దిగా క్షీణించిన తర్వాత కష్టపడలేరు.
ఆ సమయానికి మీ దగ్గర డబ్బులు లేకపోతే ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు సంపాదించే డబ్బులు మీకోసం కొంత కూడబెట్టుకోండి, మీ ఫ్యామిలీ కోసం కొంత ఎత్తిపెట్టండి. సో ఇది నేను ఇవ్వదలుచుకున్నటువంటి చిన్న సలహా. సో ఇంటికి వెళ్ళడానికి ముందే మీరేం చేస్తారంటే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. అలాగే ఒక యాక్సిడెంటల్ పాలసీ కానీ లేదంటే టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి కూడా చేయించుకోండి. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫ్యామిలీ పైన ఆధారపడకుండా మీకు ఆ ఇన్సూరెన్స్ అనేటువంటిది కాపాడుతుంది. అలాగే మీ ఫ్యామిలీ కూడా మీరు ముందే ఇన్సూరెన్స్ తీసి పెట్టారనుకోండి, వాళ్ళకి ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినట్లయితే మీరు సంపాదించి కూడబెట్టేటువంటి డబ్బుల్లోంటి ఖర్చు కాకుండా కంపెనీ వాళ్ళే ఆ హెల్త్ పరంగా వాళ్ళకి వచ్చినటువంటి సమస్యలు ఏదైతే ఉంటే దానికి ఎటువంటి ఖర్చును భరిస్తారు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. దీని తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్లు లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్లు, అవి దేనికి? మనకు భవిష్యత్తులో మంచి రిటర్న్స్ రావడం కోసం, లేదు మనకేదన్నా అయితే ఫ్యామిలీ సేఫ్ అవ్వడం కోసం, అలాంటి వాటి కోసం అవి ఉపయోగపడతాయి. అలాగే యాక్సిడెంటల్ పాలసీలు, ఒకవేళ అనుకోకుండా ప్రమాదవశాత్తు సడన్గా మనకి ఏదైనా అయిపోయి మనం పనిచేయాలంటే పరిస్థితుల్లోకి వెళ్ళినా లేదంటే మనం ప్రాణాలు కోల్పోయినా ఫ్యామిలీ ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా సేఫ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఏది చేసినా కూడా ఫ్యామిలీ కోసమే కదా. కాబట్టి ఫ్యామిలీ కోసం మనం ఏం చేస్తున్నాం అనేది చూడండి. సో ఇంత కష్టపడుతున్నానండి, నేను తిని తినక కష్టపడుతున్నాను, నేను సంపాదించినంత ఇంటికి పంపిస్తాను అంటున్నారు. ఓకే, అంత కష్టపడి అంత చేసి పంపించేటప్పుడు అందులో కొంత అమౌంట్ మీరు వెచ్చించి ఫ్యామిలీ కోసం ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. సో పంపిస్తున్నారు, ఆ అవసరాలు ఖర్చులు ఓకే ఎప్పుడూ ఉంటాయి అవి. కానీ ఒక హెల్త్ ఇన్సూరెన్సు, ఒక ఫ్యా లైఫ్ ఇన్సూరెన్స్ ఇవి కానీ తీసి పెట్టారనుకోండి, అదే మీరు ఫ్యామిలీకి ఇచ్చేటువంటి సపోర్ట్. మీరు ఈరోజు వాళ్ళకి తినడానికో లేదంటే ఇంకొక దానికో ఇంకో దానికో ఏదో అమౌంట్ ఇస్తే అది సరిపోదు. హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఎప్పుడైతే మీరు చేసిస్తారో అదే వాళ్ళకి సేఫ్ సెక్యూరిటీ. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళని కాపాడేటువంటివి అవే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్సు, అలాగే యాక్సిడెంటల్ పాలసీ, అలాగే మన లైఫ్ ఇన్సూరెన్స్లు, టర్మ్ ఇన్సూరెన్స్లు ఇలాంటివి అయితే కనుక చేయించుకోండి తప్పనిసరిగా. సో నేను ఈ విషయం ఎందుకు చెప్తానంటే సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. చాలామంది ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ముందు జాగ్రత్త అయితే కనుక తీసుకోండి. మీకంటూ కొంత అమౌంట్ని సేవ్ చేసి పెట్టుకోండి మీ పర్సనల్గా. సో పిల్లలకి ఇవ్వచ్చు, ఇవ్వడంలో తప్పు లేదు. అలాగే భార్యకి భర్తకి ఇవ్వచ్చు, ఇవ్వడంలో తప్పు లేదు. సో మీరు మీ భార్య లేదంటే మీరు మీ భర్త హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయడానికి పిల్లలపైన ఆధారపడకుండా ఏం ఏర్పాటు చేసుకున్నారు అది చూసుకోండి కొద్దిగా. సో కొంత పర్సనల్గా మీరు కూడా కొంత సేవింగ్ చేసుకోండి, ఫ్యామిలీ కోసం సపరేట్గా సేవ్ చేయండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. లైఫ్ ఫ్రీగా సజావుగా ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. సో మీకు ఏదైనా ఇన్సూరెన్స్లు కావాలనుకుంటే కనుక మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి వాట్సాప్ ద్వారా. పూర్తి సమాచారం అయితే మీకు నేను అందిస్తాను. కువైట్లో ఇవాళ ఉదయం దట్టమైనటువంటి పొగమంచు కప్పింది. సో అది ఎంతలా ఉండిందంటే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, వెయ్యి మీటర్ల కన్నా తక్కువగా దృశ్యమాన్యత ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ దృశ్యమాన్యత అనేటువంటిది వంద మీటర్ల కన్నా తగ్గిపోయింది. కొన్ని చోట్ల అయితే కనుక జీరో అయిపోయింది. సో అంతటి పొగమంచు అయితే కనుక కప్పేసింది ఇవాళ ఉదయం. దీని కారణంగా రాకపోకలకు అంతరాయం అయితే ఏర్పడింది. రోడ్డు మార్గం వెళ్ళే వాళ్ళు కావచ్చు, అలాగే విమానాశ్రయంలో కూడా ఫ్లైట్స్ టేకాఫ్ అవ్వడానికి కానీ ల్యాండ్ అవ్వడానికి కానీ బాగా ఇబ్బంది అయితే ఏర్పడింది. దాని కారణం చేత కొన్ని విమానాలను రద్దు చేస్తారు. అలాగే కొన్ని విమానాలని దారి మళ్లించడం జరిగింది. పక్క దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లకి అయితే దారి మళ్లించారు. దాని తర్వాత క్రమంగా పరిస్థితులు చక్కబడిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్లో రాకపోకలు అయితే యథావిధంగా కొనసాగించడం జరిగింది. సో ఈ పొగమంచు ఇలా ఉన్నప్పుడు డ్రైవర్ సోదరులు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. సో మ్యాక్సిమం మీకు తెలిసి ఉంటుంది. సో తప్పనిసరిగా ఫాగ్ లైట్ అనేటువంటిది ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఓవర్ స్పీడ్ అయితే వెళ్ళకండి, సడన్గా బ్రేకులు కూడా వేయకండి, చాలా జాగ్రత్తగా ఏదైనా వెళ్ళండి. ఇవాళ జాబర్ బ్రిడ్జ్ పైన కూడా ఒక ప్రమాదం ఏదైనా చోటు చేసుకుంది ఈ పొగమంచు కారణంగా. సో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే కనుక వ్యవహరించండి డ్రైవర్ సోదరులు ఈ పొగమంచు ఉన్నటువంటి సమయంలో. మనం వర్షం పడుతున్నప్పుడు ఏ విధంగా అయితే జాగ్రత్త తీసుకుంటాం, పొగమంచులో ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ముందున్నట్టు వెహికల్ మనకి కనపడవు. వర్షంలో అయినా లైట్గా కనిపిస్తున్నాయి కానీ పొగమంచులో కనపడదు. ఒక ఒకసారి పది మీటర్లు ఇరవై మీటర్ల దూరంలో ఉన్నటువంటి వెహికల్ కూడా మనకి కనపడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించి డ్రైవ్ చేయగలరని చెప్పేసి డ్రైవర్ సోదరులకి నా యొక్క విజ్ఞప్తి. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వాళ్ళు మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారంటే మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు మరియు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలోని గ్యారేజ్లను తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో వీళ్ళు ముఖ్యంగా ఎక్సాస్టర్స్ అంటే మనం కార్లకి బిగించేటువంటి సైలెన్సర్లు ఏవైతే ఉంటాయో, అధిక శబ్దం కలిగించేటువంటి సైలెన్సర్లు ఏవైతే ఉంటాయో అలాంటి సైలెన్సర్లను కలిగి ఉన్నటువంటి గ్యారేజ్లపైన వీళ్ళు చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కార్లకి అధిక శబ్దం కలిగేటువంటి కలిగించేటువంటి సైలెన్సర్లు ఏవైతే ఉంటాయో వాటిని బిగించకూడదు. అలా బిగించినట్లు వాటిని కనుక యూజ్ చేసినట్లయితే భారీగా జరిమానాలు అయితే అనుకుంటాయి. సో అలాంటి వాటిని బిగిస్తున్నటువంటి కొన్ని గ్యారేజ్లను గుర్తించి వాటి వారికి అయితే ఉల్లంఘనలు నమోదు చేయడం జరిగింది. భారీగా జరిమానాలు కూడా విధించారు. సో ఇలాంటి తనిఖీలు కువైట్ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్లోని ఫ్రైడే మార్కెట్ అంటే ఈ ఆల్రాయిలో ఉన్నటువంటి మార్కెట్స్లో ఫ్రైడే మార్కెట్ మనందరికీ తెలుసు కదా. సో ఈ ఫ్రైడే మార్కెట్లో సీజనల్ స్టాల్స్ని ఏర్పాటు చేయడానికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఏదైనా స్వీకరిస్తున్నారు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సో నవంబర్ పదహారో తారీఖు నుంచి నవంబర్ ఇరవై వరకు ఈ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారంట. దాని తర్వాత డిసెంబర్ ఎనిమిదో తారీఖున దీనికి సంబంధించినటువంటి డ్రా అనేటువంటిది లాటరీ పద్ధతిలో తీయడం జరుగుతుంది. సో ఆ లాటరీలో ఎవరికైతే నెంబర్స్ వస్తాయో వాళ్ళకి మాత్రం అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే అవకాశం ఉంటుందండి ఈ టెండర్లు వేయడానికి. సో అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి, అది కూడా సీజనల్గా ఏర్పాటు చేసేటువంటి స్టాల్స్ ఇవి ఒక ఆరు నెలల పాటు అయితే కనుక ఉంటాయి. సో ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్టాల్స్ సంబంధించినటువంటి టైం అయితే కనుక అయిపోతుంది. సో ఎవరైతే అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కువైట్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ నెల పదహారు నుంచి ఇరవై తారీఖు లోపు వాళ్ళు దరఖాస్తులు అయితే కనుక సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళకి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఎవరైతే ఓవర్ స్పీడ్గా వెహికల్స్ నడుపుతుంటారో అలాంటి వెహికల్స్ని లక్ష్యంగా చేసుకొని మొబైల్ రాడార్ డివైస్ ద్వారా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు హైవేల్లో ఒక దగ్గర నిలబడుకుంటారు, లేదంటే ఒక బ్రిడ్జ్ పైన నిలబడుకోవడం జరుగుతుంది. సో అక్కడ వెళ్తున్న వెహికల్స్ ఏవైతే ఉంటాయో అందులో ఏదైనా వెహికల్స్ ఓవర్ స్పీడ్ వెళ్తున్నాయా అనే దాని గురించి మొబైల్ రాడార్ డివైస్ ద్వారా వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో ఏదైనా వెహికల్స్ కనుక ఆ విధంగా ఓవర్ స్పీడ్ వెళ్తుంటే వాటిని వెంటనే క్యాప్చర్ చేసి వాళ్ళకు ఉల్లంఘనలు కూడా పంపించడం జరుగుతుంది. అంటే జరిమానాలు అయితే కనుక పంపిస్తారు. సో అందులో భాగంగా వీళ్ళు ఒక నూట నలభై తొమ్మిది వాహనాలను గుర్తించి ఉల్లంఘనలు అయితే నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఒక వెహికల్ రికార్డు స్థాయిలో నూట తొంభై ఒక్క కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తూ వీళ్ళకి నమోదైంది. సో ఆ వెహికల్ పైన కూడా చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా గవర్నరేట్లో తన కారు ఎవరో దొంగలించారు అని చెప్పేసి ఒక పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ నోట్ చేసుకున్న భద్రతా అధికారులు వీలైనంత త్వరగానే ఆ కేసుని అతనికి ఛేదించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. తైమా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ కారుని అతనికి వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ కారు ఎవరైతే పోగొట్టుకున్నారో ఆ వ్యక్తి కూడా కారుని అప్పచెప్పడం జరిగింది. దాన్ని దొంగలించిన వ్యక్తి ఒక బిదున్ వ్యక్తి, స్టేట్లెస్ వ్యక్తి పౌరులు ఎవరైతే స్టేట్లెస్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో బిదున్ వ్యక్తులు అంటాం కదా, సో ఆ వ్యక్తి దొంగతనం చేసినట్లు గుర్తించారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. అదే జహరా గవర్నరేట్లోని నసీం ప్రాంతంలో ఒక ఫ్యామిలీలో గొడవలు జరిగాయి. ఈ గొడవల కారణంగా పలువురికి గాయాలు కలిగాయి. దీంతో భద్రతా అధికారులు ఆ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా తైమా పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. అయితే వాళ్ళు కనుక రాజీ పడినట్లయితే కేసు కొట్టివేయబడచ్చు అని చెప్పేసి కొంతమంది అయితే కనుక తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఫ్యామిలీ మొత్తం గొడవ పడడం, అందులో గొడవలు అయితే కనుక దెబ్బ గాయాలు కూడా అయినట్లయితే కనుక తెలియజేస్తున్నారు. కువైట్లో శీతాకాలం ప్రారంభమైంది. ఈ శీతాకాలం ప్రారంభమైందంటే శీతాకాలపు గుడారాలు ఏవైతే ఉంటాయి, క్యాంపెయినింగ్ సీజన్ అనేసి అంటాం, ఇవి ప్రారంభమవుతాయి కదా. సో దీనికి సంబంధించిన దరఖాస్తులు ఈ నెల అంటే నవంబర్ పదిహేనో తారీఖు నుంచి స్వీకరిస్తున్నట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు. సో నవంబర్ పదిహేను నుంచి ఈ దరఖాస్తులు స్వీకరిస్తారు. దానికి ఎటువంటి ఖర్చు వచ్చి యాభై దినార్లు వచ్చి ఫీజు ఉంటుంది. అలాగే వంద దినార్లు వచ్చి డిపాజిట్ కింద ఉంటుంది. సో ఆ డిపాజిట్ అనేది ఎలాగో రిఫండ్ ఇస్తారు. యాభై దినార్లు వచ్చి రిజిస్ట్రేషన్ ఫీజు, అంటే దీని లైసెన్స్ పొందడానికి అయ్యేటువంటి ఖర్చు అది. సో మొత్తం మీద నూట యాభై దినార్లు అయితే కనుక కట్టాల్సి ఉంటుంది. అందులో వంద దినార్లు బ్యాక్ ఇచ్చేస్తారు. అయితే కువైట్ వ్యాప్తంగా పదకొండు క్యాంపెయినింగ్ సైట్స్లో అయితే కనుక వీళ్ళు గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్ ఉత్తరాన అలాగే దక్షిణాన ఈ క్యాంపెయినింగ్ సైట్లు అయితే కనుక ఉంటాయి. సో ఎవరికైతే కువైట్కి సంబంధించిన పౌరులకి ఈ క్యాంపెయిన్ సైట్స్ ఏర్పాటు చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ముందస్తుగా దరఖాస్తు చేసుకొని ఈ పదిహేనో తారీఖు నుంచి దరఖాస్తులు చేసుకొని ఎవరికైతే ఆ దరఖాస్తుల్లో లైసెన్స్ అనేది వస్తుందో వాళ్ళు మాత్రమే ఈ క్యాంపెయినింగ్ సైట్స్లో ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే దానికి కూడా కొన్ని నిబంధనలు అయితే ఉంటాయండి. సో ఆ నిబంధనలకు అనుగుణంగానే వాళ్ళు అక్కడ సైట్స్ కనుక ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ గుడారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నిబంధనలు అతిక్రమించినట్లయితే వాళ్ళు గుడారాలు వెంటనే తొలగించడం జరుగుతుంది. అలాగే వాళ్ళపైన కేసుగా నమోదు చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుతో పాటుగా కువైట్ వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, ఏటీఎం కార్డులు, అలాగే ఈయనకు సంబంధించినటువంటి ఇండియాకి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్సు, పాన్ కార్డు వగైరా ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో డబ్బులు పోయినా పర్లేదు, కానీ లైసెన్సులు కువైట్ వాళ్ళకి సంబంధించినటువంటి మన సివిల్ ఐడి కార్డులు, ఈయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డులు నాకు హ్యాండ్ ఓవర్ చేసినా చాలండి అని చెప్పేసి కోరుతున్నారు. సో ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక కందుకూరి కాసిం అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కందుకూరి కాసిం అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏవైనా సరే మీకు దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో పది సంవత్సరాల పాటు డ్రైవర్గా పనిచేసినటువంటి అనుభవం అయితే కనుక ఉంది. సో ఆయనకి డ్రైవర్ వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళకి డ్రైవర్ కావాలి, వీసా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. అయితే వాళ్ళకి కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలి. ఆల్రెడీ కువైట్ రిటర్న్ ఎవరన్నా ఉంటే కనుక అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే వయసు మాత్రం ముప్పై ముప్పై ప్లస్ అయితే కనుక ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఇండియాలో ఆల్రెడీ లైసెన్స్ కలిగి ఉండి ఎక్స్పీరియన్స్ ఉండాలి. కువైట్లో కొత్తగా వస్తుండాలి, ఇంతకుముందు ఎప్పటికైనా కువైట్కి వచ్చి ఉండకూడదు, అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే కువైట్కి కొత్త వీసా పైన డ్రైవర్గా వచ్చి పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతం అయితేనే కొత్త వీసా పైన కువైట్కి రావడానికి ట్రై చేయండి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. పది సంవత్సరముల అనుభవం అయితే ఉంది కువైట్లో. ఆయన ప్రస్తుతానికి కువైట్లోనే ఉన్నారు. సూన్ వీసా కలిగి ఉన్నారు. డ్రైవర్ పని కావాలి. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి ఏదైనా డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి హౌస్ బై పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బై కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల ముప్పై రెండు పిల్స్గా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి సుమారుగా ఒక తొంభై మూడు పిల్స్ వరకు అయితే కనుక పెరిగింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ లోపల ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల తొమ్మిది వందల పదకొండు పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి తాత్కాలికంగా ఒక నెల రోజుల పాటు అయితే కనుక షాప్ని అయితే కనుక క్లోజ్ చేయడం జరిగింది. రెనోవేట్ అంటే రీమోడలింగ్ అయితే చేస్తున్నారు షాప్ని. సో వీళ్ళకి సంబంధించి ఇంకొక షాప్ కూడా ఉందండి ముబారకేలో. ముబారకేలో సెంట్రల్ గోల్డ్ మార్కెట్లో షాప్ నెంబర్ నూట ముప్పై ఆరు అండి. అక్కడ ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళది ఇంకొక బ్రాంచ్ అయితే ఉంది. అయితే అక్కడ ఇరవై ఒక క్యారెట్ల బంగారం, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, అలాగే సిల్వర్ అయితే కనుక లభిస్తుంది. సో ఎవరైనా ఆ బంగారం కనుక కావాలనుకుంటే అక్కడిక్కడ మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. నెల తర్వాత ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మాత్రం మాలియాలో ఉన్నటువంటి షూకల్బత్తిలో ఉన్న నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి షాప్ అనేటువంటిది మళ్ళీ రీఓపెన్ చేస్తారు. అప్పుడు బంపర్ ఆఫర్ తోటి వస్తామని చెప్పేసి, మంచి ఆఫర్స్ తోటి వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.